ఈ మధ్య ఎక్కువ శాతం భరణం కోసం, భర్త నుంచి వచ్చే ఆస్తి కోసం ఎక్కువ కోర్టు మెట్లు ఎక్కుతున్నారు, విడాకులు తీసుకుంటున్నారు. అంతేకాదు ఈ మధ్యకాలంలో ఎక్కువ భర్తలను చంపేసే భార్యల సంఖ్య కూడా పెరిగిపోయింది. ఇటువంటి నేపథ్యంలో మద్రాస్ హైకోర్టు కీలక తీర్పిచ్చింది. భార్యకు గనక ఆదాయం అధికంగా ఉంటే ఎలాంటి భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పుకొచ్చింది. భార్యకు ఆదాయం అధికంగా ఉంటే భర్త భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. భరణం ఇవ్వాలని ఆదేశించిన ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను కూడా రద్దు చేసింది. చెన్నైకి చెందిన వైద్య దంపతులకు ఓ కుమారుడు ఉన్నాడు. భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తడంతో విడాకులు కోరుతూ చెన్నై ఫ్యామిలీ కోర్టులో కేసు వేశారు. విచారణ జరిపిన కోర్టు భర్త తన భార్యకు నెలకి ముప్పై వేలు భరణంగా ఇవ్వాలి అని ఉత్తర్వులు ఇచ్చింది. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ వైద్యుడు మద్రాస్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ బాలాజీ జారీ చేసిన ఉత్తర్వుల్లో వారి కుమారుడు నీట్ కోసం సిద్ధమవుతున్నాడని, అతని చదువుకయ్యే ఖర్చు రెండు పాయింట్ ఏడు ఏడు లక్షలు ఇవ్వడానికి పిటిషనర్ అంగీకరించారన్నారు. అదే సమయంలో పిటిషనర్ భార్యకు అధికంగా ఆస్తులున్నాయి, అలాగే ఆదాయం ఉంది, ఆమె స్కానింగ్ సెంటర్ కూడా నడుపుతున్నారు, ఇలాంటి దానికి సంబంధించి ఆధారాలు కూడా కోర్టులో సబ్మిట్ చేశారు. ఈ నేపథ్యంలో పిటిషనర్ తన భార్యకు భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ కోర్టు తేల్చి చెప్పింది. కుమారుడి చదువుకు డబ్బులు ఇచ్చే విషయంలో న్యాయస్థానం జోక్యం చేసుకోదు అంటూ ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులను అయితే రద్దు చేశారు. ఇది ఒక రకంగా బెంచ్ మార్క్ కేసు అవుతుంది. భార్యలకు అధికంగా ఆదాయం ఉన్నా, లేదంటే ఆదాయం వచ్చే ఆధారాలు ఉన్నా ఖచ్చితంగా వాళ్ళకి భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనేది ఇప్పుడు తాజాగా మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. ఫ్యామిలీ కోర్టు తీర్పులు ఖచ్చితంగా హైకోర్టు ఇచ్చే తీర్పులు బేస్ చేసుకుని ఉంటాయి కాబట్టి ఇది ఒక బెంచ్ మార్క్ కేసు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక నుంచి భరణం కోసం కోర్టులు ఎక్కే భార్యలు వాళ్ళకి ఆదాయం ఎంతవరకు ఉంది ఏంటి ఇవన్నీ ఆలోచించుకొని వెళ్ళాలి. లేదు అంటే ఈ కోర్టును ఈ తీర్పును ఓటంకించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.